ఇప్పుడు భీశెట్టి బాబ్జీ గారు లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షులు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, వేదిక దిగువన ఉన్నటువంటి కళాకారులు, కళాభిమానులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో ఓ మూడు మంచి పరిణామాలు జరిగినాయి. ఒకటి, ప్రముఖ రంగస్థల నటుడు గుమ్మడి గోపాలకృష్ణ గారిని రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారిని నియమించడం. రెండు, ఏలూరు మెడికల్ కాలేజీకి ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు పెట్టడం. మూడు, విజయనగరంలో నటరత్న నాటక పరిషత్ జరగడం. ఈ మూడు మూడు శుభ పరిణామాలు. ఈ శుభ పరిణామంలో నేను కూడా ఈరోజు గౌరవ మంత్రి గారిని కలిసి మనం ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఆనంద గజపతిరాజు గారి పేరు పెట్టండి అని చెప్పి సూచించాను. మంత్రి గారు కూడా చాలా మంచి సూచన అని చెప్పి చెప్పారు. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ వేదిక ద్వారా నేను తెలియజేసేది, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పైశాచికంగా చింతామణి నాటకాన్ని రద్దు చేశారు. తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఆ చింతామణి నాటకంలో అభ్యంతరాలు ఏమైనా ఉంటే సెన్సార్ చేసైనా సరే ఆ కళాకారుల్ని, కళాభిమానుల్ని పోషించడం కోసం తిరిగి చింతామణి నాటకాన్ని ప్రదర్శనకు అనుమతి ఇవ్వాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తమ్ముడు గద్దె ప్రసాద్ గారికి, అట్లాగే Abhinaya Srinivas గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir. ఈరోజు ముఖ్య అతిథి మాట్లాడే ముందు నేను ఒక మాట, మా గారు ఒక మాట మాట్లాడతాం. అసలు పరిషత్తు అంటే నేను నాటక పరిషత్తు ఇది నా నిర్వహణలో జరుగుతున్నట్లు ఇది డెబ్బై రెండో పరిషత్. అంటే ఇప్పుడు డెబ్బై రా దేశంలోనే ఎవరు లే చేయనన్ని చేసాం మనం ఈరోజు, ఎక్కడా లేదు. డెబ్బై రెండు అంటే సాధ్యమే కాదు ఎవరికి, అంటే మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అయితే చాలామందికి ఎట్లా ఉంటుందంటే ఇది ఎట్లా చేస్తున్నారు ఏంది అనేది చూసినప్పుడు ఫస్ట్ ఈ పరిషత్ చేయాలంటే సిగ్గుసేరం వదిలిపెట్టాలండి కంపల్సరీగా. ఎందుకంటే మనం పోయి వాళ్ళని అడగటం, డబ్బులు అడగటం అనేది అత్యంత బాధాకరమైన విషయం. దాంట్లో మనకు సంబంధించిన వాళ్ళు స్పందించే వాళ్ళు దగ్గరికి వెళ్తే అది వాళ్ళు ఇబ్బంది ఏమి ఉండదు. కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు రాజుగారు చెప్పారని మనం నలుగురి దగ్గరికి వెళ్తే ఇబ్బంది ఉండదు. అయితే మనం డైరెక్ట్ వాళ్ళు మనల్ని చూసే విధానం వేరే ఉంటుంది. అందుకని మేమేందంటే తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఏదో కొద్ది పరిచయం ఉంటేనే, లేకపోతే ఎవరో మన ఎవరో ఏ మన నాగేశ్వరరాజు గారు ఇంకోళ్ళు ఎవరో చెప్పారంటే మేము పోయి వాళ్ళని కలిసి వాళ్ళని మేము సంప్రదించినప్పుడు వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఆల్రెడీ చెప్తారు కాబట్టి అవతల నుంచే స్పందన వస్తుంది. కానీ విజయనగరంలోకి వచ్చేటప్పటికి మేము తిరిగే సర్కిలు, మేము వెళ్ళే సర్కిల్లో అంటే ఎక్కువ స్పందించే వాళ్ళు లేకపోవటం వల్ల ఈ పరిషత్తు నిర్వహణకి మేము అనుకున్నంత ఎప్పుడు కూడా చేయలేకపోతున్నాం అనమాట. చాలా కష్టంగా ఉంది. అంటే మేము ఎనిమిది సంవత్సరాలు ప్రసాద్ గారు ఎందుకండి అంటాడు, మళ్ళీ పరిషత్తు చేద్దామా అని అడుగుతాడు. అంటే డబ్బులు పడతా ఉంటాయి, ఇద్దరికే పడతాయి. ఇది మేము నేను ఎప్పుడు కూడా ఈ పరిషత్తుకు వచ్చేటప్పుడు నా ఛార్జీలు పెట్టుకొని నేను వస్తాను, నేను తిరిగేటప్పుడు నా భోజనానికి నేనే డబ్బులు ఇస్తాను. తను తాను ఎప్పుడు ఒకరోజు కూడా ఇయ్యలే నాకు, నేనే పెట్టుకుంటాను అనమాట. నాకు నాకు కనీసం పది పదిహేను వేల రూపాయలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ పరిషత్తుకు వస్తాను. ఈ మిగతా పడ్డప్పుడు ఇద్దరి మీద, ఇప్పుడు తాను బండి మీద తిరుగుతాడు మొత్తం, ఆ పెట్రోల్ డబ్బులు కూడా తను తన సొంతయే. ఈ ఇక్కడ టెంట్ సామాన్ ఉందంటే తన సొంతది, అది అది కూడా తాను ఫ్రీగా ఇది చేస్తున్నాడు. అట్లా మేము ఇది జాగ్రత్తగా నడుపుతున్నాం అన్నమాట పరిషత్తు. పేర్లు మాత్రం తను వంద వంద రూపాయలు పేరు వేస్తున్నాడు దాంట్లో. నేను అంటే ఇన్ని చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఏంది చాలా ఇస్తున్నారేమో అని నేను చెప్తే మనకి ఎంత అన్నా వేయండి, వేయాల్సిందే, అడగాల్సిందే అని తన తన కాన్సెప్ట్ తంది కాబట్టి మనం కూడా అభ్యంతరం చెప్పట్లేదు. కానీ ఇక్కడ పరిషత్తు నడపాలంటే సార్, మేము ఎనిమిదేళ్ళు నడిపాము, ఎవరన్నా కొత్త వాళ్ళు నడపాలంటే ఒకటి రెండు సంవత్సరాల కంటే ఎక్కువ నడపలేరండి, చాలా కష్టం అది. అంటే మాకు అయినా ఇది మేము ఓపిక నడుపుదామనే కాన్సెప్ట్లోనే వెళ్తాము. మేము ఒక లెటర్ పెడతాము మినిస్టర్ ఆఫ్ కల్చర్ అని పంపిస్తాము. అక్కడ నుంచి మూడు సంవత్సరాల నుంచి మాకు ఎక్కడ నుంచి పైసా రావట్లేదు. పెడతాము, పేరు పెట్టాము, చేస్తాం. చాలామంది అనుకుంటారు వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు ఒకవేళ వస్తే ఒక యాభై వేలు లక్ష రూపాయలు అయిందనుకోండి, మా అది కవర్ అయిపోద్ది. రాలేదనుకోండి మాకు పోయేది ఏం లేదు పేరు వల్ల. అందుకని ఆ కాన్సెప్ట్లో వెళ్తుంటాం. చాలామందికి అది ఏంటంటే కొంతమంది తెలియదు, కొంతమంది ఏదో వస్తుంది అనుకుంటారు, కానీ అంత ఈజీగా ఎక్కడి నుంచి రావట్లేదు సార్. నువ్వు కరోనా తర్వాత గవర్నమెంట్లు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒక్క పైసా కూడా ఇవ్వట్లేదండి కల్చరల్కి. కల్చరల్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా టోటల్గా బ్రేక్ అయిపోయినాయండి మొత్తం. అయినా మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.